ఈరోజు సాలూరులో కార్మిక సంఘాల నేత సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలలు పూర్తవుతూ ఉంది. ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, చిన్న చిన్న కార్మికులు ఈ ప్రభుత్వంపై కోటి ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఈ ప్రభుత్వం రాగానే మాకు మంచి జరుగుతుందని చెప్పి ఆశతో ఉన్నారు. అయితే 6 నెలల్లో ఈ సంక్షేమం కోసం, వీరి సంక్షేమం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమీ పట్టించుకోవట్లేదు. ఒకవైపు మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక సమ్మె ఒప్పందాలు అట్లానే ఉన్నాయి, సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె ఒప్పందాలు అట్లానే ఉన్నాయి, అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లో పనిచేస్తున్న 1,90,000 మంది ఉద్యోగుల సమస్య పరిష్కారం కాకుండా అట్లానే ఉన్నాయి. ఈ చిరుద్యోగుల సమస్య పరిష్కారం కావట్లేదు. అక్కడక్కడ రాజకీయ వేధింపులు కూడా వస్తున్నట్టు పేపర్లో చూస్తూ ఉన్నాం. రాజకీయ ప్రమేయాలు కూడా ఖాళీ ప్లేసుల్లోకి రిక్రూట్మెంట్లో జరుగుతూ ఉంది. కాబట్టి గత ప్రభుత్వానికి భిన్నంగా ఈ ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా ఈరోజు కనీస వేతనం లేకుండా, ఉద్యోగ భద్రత లేకుండా, ఈపీఎఫ్ ఈఎస్ఐ లేకుండా చాలామంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ పరిధిలోకి తీసుకురావాలి. చాలామంది కార్మికులు ఈరోజు అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ పరిధిలోకి రాకుండా కూడా 2-3 వేల వేతనాలకి పనిచేస్తున్నారు. మరోవైపు గిరిజన ప్రాంతాల్లో ఉండే వాలంటీర్ల సమస్యలు, భాషా వాలంటీర్ సమస్యలు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అటువైపు గిరిజన ప్రాంతాల్లో విద్యార్థులకు చదువు అందట్లేదు. ఈ అన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి అన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలి. మా కార్మిక సంఘాల నాయకులతోనూ ఉద్యోగుల సంఘాల నాయకులతో మాట్లాడాలి, చర్చించాలి, మా నుంచి సూచన సలహాలు తీసుకోవాలి. మెరుగైన జీవన విధానం ఈ చిరుద్యోగులు ఇవ్వడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పీఆర్సీ కోసం చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కనీస వేతనం ఇవ్వకుండా నడ్డీర్చింది. కాబట్టి ఈ ప్రభుత్వం మీద చాలా ఆశలు ఉన్నాయి. తక్షణమే పీఆర్సీ కమిటీ వేయాలి. ఇప్పుడు శిబిరాలు కూడా నడుస్తూ ఉన్నాయి. 20 రోజులు దాటింది. గురుకులంలో పనిచేసే టీచర్లంతా, పార్ట్ టైం టీచర్లంతా ఈరోజు సమ్మెలో ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళు పిలిపించి మాట్లాడాలి. వాళ్ళ సమస్య ఏం చేయగలుగుతామని ముందు మాట్లాడాలి. అది మాట్లాడకుండా ఈరోజు కాలయాపన చేయడం, అక్కడ విద్యార్థుల చదువు నష్టమవుతుంది, ఇక్కడ వీళ్ళు కూడా అభద్రత భావనలో ఉన్నారు. కాబట్టి ఇమ్మీడియట్గా ప్రభుత్వం వాళ్ళతో పిలిచి, వాళ్ళ నాయకత్వంతో పిలిచి మాట్లాడాలి. మాట్లాడిన పరిష్కారం చూపాలి. అదేవిధంగా ఇమ్మీడియట్గా పీఆర్సీని ఇవ్వాలి. పీఆర్సీ ఏరియర్స్ నుంచి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఇవ్వాలి. గతంలో పీఆర్సీ అప్లికబుల్ తేదీ నుంచి అమలు చేశారు. అట్లా కాదు, ఎలాగైతే రెగ్యులర్ ఉద్యోగికి నోషనల్తో పాటు పీఆర్సీ ఇంక్రిమెంట్స్ ఇస్తూ ఉన్నారు, ఆ రోజు నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా పీఆర్సీ అమలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కనీస వేతనాలు చట్టాలన్నింటినీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కనీస వేతనం చేసింది 27,000 ఇవ్వాలని చెప్పి, రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో 20,000 ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం చేసింది. కానీ నిర్ణయాలు వేరు, అమలు రకరకాలుగా ఉంటున్నాయి. కాబట్టి పీఆర్సీ సందర్భంలో కూడా కార్మిక సంఘాలని, ఉద్యోగ సంఘాలు కూర్చోబెట్టి మాట్లాడితే మెరుగైన జీవితాన్ని జీవనం అవ్వడం కోసం ఉపయోగపడుతుంది. కాబట్టి పీఆర్సీని తక్షణం వేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.